నమస్తే people, welcome back to my channel Priyanka vlogs. ఈరోజు వచ్చేసి summer kurti haul. ఇవి నాకు బాగా నచ్చినాయి ఈ సమ్మర్కి. సో అవి మీతో కూడా షేర్ చేసేసుకుందాం. చాలా రోజులైంది మనము కుర్తీ హాల్ చేసి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా అనమాట, గ్రీన్ అండ్ బిస్కెట్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బెస్ట్ పార్ట్ ఏంటంటే యోక్ పార్ట్. ఇలాంటి ప్యాటర్న్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనం టాల్గా కనిపిస్తాము. సో యోక్ పార్ట్స్ అనేవి ఈ పర్టికులర్గా ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట దీనికి, చిన్న చిన్న ఫ్లవర్స్తో. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్యాటర్న్ రిపీట్ చేశారు. కొన్ని ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఒక ప్యాటర్న్ ఇచ్చి బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఇచ్చేస్తారు, అవంతా బాగోవు. బట్ ఇలానే సేమ్ వస్తే చాలా బాగుంటుంది. అండ్ ప్యాంట్కి వచ్చేసి ఇది ఎలాస్టిక్. ఇదేంటంటే మనకి చుడీ స్టైల్ అలా కాదు, ఇది నార్మల్ ప్యాంట్, చాలా బాగుంటుంది అనమాట. యాంకిల్ దాకే వస్తుంది అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ కమింగ్ టు దుప్పటా, ఇది నా ఫేవరెట్. ఎందుకంటే ఇది ఒమ్రీ ఎఫెక్ట్ ఇచ్చారు, అంటే లైక్ జ్యువెల్ ఎఫెక్ట్ అయితే ఇస్తారనమాట. నాకు ఇలా జ్యువెల్ ఎఫెక్ట్ వస్తే చాలా నచ్చుతుంది. అండ్ ఫాలింగ్ మెటీరియల్స్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి కదా, సో మనకి చాలా బాగుంటుంది ఈ సమ్మర్స్కి. సో నాకు బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ దుప్పటానే, చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ అవుట్ఫిట్కి అయితే వెళ్ళిపోదాము. ఈ నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ కలర్. సో ఇవన్నీ 3 పీస్ సెట్స్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకి లైక్ రౌండ్ నెక్ ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్ అంతా చిన్న చిన్న బటన్స్ ఇచ్చారు. లైక్ యోక్ పార్ట్ మొత్తం చిన్న చిన్న బటన్స్ ఇచ్చారు. మొత్తం అయితే ఎంబ్రాయిడరీ కూడా ఉంటుంది. 3/4 స్లీవ్స్ అయితే ఉన్నాయి. అండ్ సేమ్ ప్యాటర్న్ అంతా సేమ్ రిపీట్ అవుతూ వస్తుంది. ఇది స్ట్రైట్ కట్ కుర్తీస్. అన్నిటికీ 3 piece sets like kurti, pant and dupatta మూడు కలిపి వస్తాయి. అండ్ మీకు ఇక్కడ క్లియర్గా డీటెయిలింగ్ కనిపించకపోవచ్చు, బట్ నేను పక్కన సైడ్ క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ యోక్ పార్ట్ ఏదైతే ఉందో యోక్ పార్ట్కి బటన్స్ ఇచ్చారని చెప్పాను కదా. అండ్ అంతేకాకుండా ఫ్లవర్ డీటెయిలింగ్ చాలా బాగుంది. అండ్ దీనికి మిర్రర్స్ కూడా వచ్చినాయి, అవి ఫేక్ మిర్రర్స్, సో అవి కూడా వచ్చినాయి అనమాట. అండ్ ఇక్కడ మీరు పక్కన డిజైన్ అబ్జర్వ్ చేయండి. ఎందుకో చెప్తాను. ఆ డిజైన్ ఏదైతే ఉందో ప్యాంట్కి ఒక డిజైన్ ఇచ్చారు, ఆ టాప్కి ఒక డిజైన్ ఇచ్చారు, ఈ 2 కలిపి దుపటాకి ఇచ్చారు. ఎంత కంప్లీట్ సెట్ అనేది భలే అనిపించింది అనమాట. అండ్ వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగుంది. అవన్నీ నేను షార్ట్ వీడియోస్లో మెన్షన్ చేస్తాను. ఇక్కడ కూడా కొంచెం క్లిప్స్ యాడ్ చేశాను, కానీ షార్ట్ వీడియోస్లో ఇంకా క్లియర్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ప్యాంట్కి జిగ్జాగ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఆ ప్యాటర్న్ వల్ల మనం ఏంటంటే ఈ కుర్తీస్ అన్నిటికీ ప్లస్ పాయింట్ ఏంటంటే మనం కొంచెం హైట్ కనిపిస్తాము. సో ప్యాంట్ ఇలా అయితే ఇచ్చారనమాట. అండ్ ఇంకా దుప్పటాకు చూపిస్తాను మీకు. దుప్పటా వచ్చేసి మీకు చెప్పినట్టు ఇక్కడ ఈ 2 ప్యాటర్న్స్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఈ 2 ప్యాటర్న్స్ని ఒక్కొక్క ప్యాటర్న్ లైక్ బాక్స్ చూడండి. ఇక్కడ బాక్స్ అబ్జర్వ్ చేస్తే ఒక ప్యాటర్న్ వచ్చేసి ప్యాంట్కి ఉన్నది, ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి టాప్కి ఉన్నదన్నమాట. ఈ రెండింటిని భలే ఇచ్చాడు. దుప్పటా కూడా మనకి ఇది 2.5 దాకా, 2.5 మీటర్స్ దాకా ఉంది. చాలా లెంత్ దుప్పటా. సో ఇది వచ్చేసి కాటన్ దుప్పటా. కాటన్ దుప్పటాస్ ఏంటంటే మనకి స్టడీగా ఉంటాయి.
అలా ఉంటాయన్నమాట. అసలు మనం పెట్టిన ప్లేస్లో అట్లా ఉండిపోతాయి. బట్ ఇవన్నీ ఏంటంటే కాటన్వి కాబట్టి మనం వాష్ చేశాక మళ్ళీ అయన్ చేసుకోవాలి, లేకపోతే బాగోదు లుకింగ్. సో ఓవరాల్గా సెకండ్ అవుట్ఫిట్ అయితే ఇది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి నా ఫేవరెట్ ఇది. సో మిర్చి రెడ్ కలర్. నాకు బ్రైట్ కలర్స్ అంటే చాలా ఇష్టము. యాజ్ నన్ను మీరు ఫాలో అవుతుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అండ్ దీనికి ఇచ్చిన ప్యాటర్న్ కూడా యోక్ పార్ట్ ప్యాటర్న్ కానీ, స్లీవ్స్ ప్యాటర్న్ కానీ, ఒక 2-3 ప్యాటర్న్స్ అన్నీ కలిపిగా ఒక ప్యాకేజ్ లాగా ఇచ్చేసారనమాట దీని మీద. అండ్ దీని ఫ్యాబ్రిక్ వైజ్ కానీ అంతా చాలా చాలా బాగుంది. ఇంకా ప్యాంట్ కూడా మనకి దీని మీద ఏంటంటే మనకి కొంచెం ప్రింట్ స్టైల్ అనమాట ఇది. బట్ వాష్ చేసాక పోయిద్దేమో అనుకున్నాను కానీ బట్ నో, అసలు వాష్ చేసాక కూడా చాలా చాలా బాగుంది, అట్లానే ఉందన్నమాట. అండ్ ఇంకా దుప్పటాకు వచ్చేసి ఏంటంటే ప్లెయిన్ దుప్పటా అయితే చాలా ప్లెయిన్, బట్ మనకి లైక్ టాప్లో ఉన్న ఒక ప్యాటర్న్ తీసుకొని దుప్పటా మొత్తము ఇట్లా అయితే పెట్టేసి కుట్టేశారు, ఒక లేస్ లాగా పెట్టేసి కుట్టేశారు. భలే అనిపించింది, అంత కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా తెలుసు కదా ఈ ఫ్యాబ్రిక్, ఇలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. సో నాకు పర్సనల్గా ఇది నా ఫేవరెట్. మీకు ఏది నచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది last but not least, but నాకు అన్ని బ్రైట్ కలర్స్ ఉన్నాయి కదా, సమ్మర్లో కొంచెం కూల్ కలర్గా ఉంటుంది అని చెప్పి ఇలా పీచ్ కలర్లో తీసుకున్నాను. లైక్ ఇది లైట్ షేడ్లో రాదు, ఇదన్నీ పేస్టల్ కలర్లో వచ్చింది. ఇక్కడ మీకు కలర్ కొంచెం పింకిష్ కలర్లో ఉంది కదా, ఇది యాక్చువల్గా ఆ పేస్టల్ కలర్స్లో ఆ కలర్ అనమాట. లైక్ ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, సో దాంట్లో నుంచి తీసుకున్న కలర్ ఇది. ఇప్పటిదాకా చూసిన ప్రతి దాంట్లో సేమ్ ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అదే 3 లైక్ కుర్తీ, ప్యాంట్, దుప్పటా 3 అయితే వస్తాయన్నమాట దీనికి కూడా. సో ప్యాంట్ కూడా ఇలాంటి డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ కాటన్ దుప్పటా కూడా కాటన్, లైక్ ఇందాక దాకే సేమ్ అన్నీ అయితే సేమ్, బట్ కలర్ కాంబినేషన్ అంతా కూడా డిఫరెంట్ అనమాట. కలర్ వైజ్ కానీ అంతా చాలా నచ్చింది నాకు. నాకు పర్సనల్గా ఏంటంటే థర్డ్ వన్ అనేది నాకు ఫేవరెట్. మీకు ఏది నచ్చింది నా కలర్స్లో? దుప్పటా చూడండి అసలు ఎంత పెద్దది ఉంటుందో, నాకు అదే నచ్చింది. దుప్పటా చిన్నగా ఉంటే అంత మంచిగా ఉండదు, దుప్పటా పెద్దగా ఉండటం వల్ల ఏంటంటే లుకింగ్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట ఓవరాల్గా నా కుర్తీ హాల్. మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Subscribe for more. Bye.